కార్తీక పౌర్ణమి అనేది కేవలం వెన్నెల కాంతి పండుగ కాదు, ఇది అహంకారంపై దైవిక శక్తి సాధించిన విజయాన్ని సూచించే దినం. ఈ పండుగ వెనుక ఉన్న ప్రధాన కథ త్రిపురాసుర సంహారం. పూర్వం తరకాసురుని కుమారులు ముగ్గురు, వాళ్ళు త్రిపురాసురులు. బ్రహ్మదేవుణ్ణి కఠోర తపస్సు ద్వారా వరాన్ని పొందారు. వారికి మూడు ఎగిరే నగరాలు అనగా త్రిపురాలు ఉంటాయి. ఆ మూడు నగరాలు 1000 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఒకే సరళ రేఖపై వస్తాయి. ఆ ఒక క్షణంలో ఒకే బాణంతో వారిని సంహరించే వారి చేతిలోనే వారికి మరణం సంభవిస్తుంది. ఈ వరం కారణంగా వారు దేవతలను, లోకాలను తీవ్రంగా హింసించారు. వారిని ఎవ్వరూ జయించలేకపోయారు. చివరకు ఆ మూడు నగరాలు ఒకే సరళ రేఖపైకి వచ్చిన అద్భుతమైన రోజే కార్తీక పౌర్ణమి. ఆ రోజున పరమశివుడు సకల దేవతల శక్తిని కూడగట్టి ఒకే దివ్యమైన బాణంతో ఆ మూడు నగరాలను, త్రిపురాసురులను నాశనం చేసి లోకాలను రక్షించాడు. అప్పటి నుండి శివుడు లోకాలను రక్షించిన ఈ గొప్ప విజయాన్ని గుర్తు చేసుకుంటూ అజ్ఞానం అనే చీకటిపై జ్ఞానం సాధించిన విజయానికి ప్రతీకగా ఈ రోజును కార్తీక పౌర్ణమిగా జరుపుకోవడం మొదలయ్యింది. ఈ పవిత్ర దినాన్న భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి పొద్దున మరియు సాయంత్రం వేళ దీపారాధన చేస్తారు. ముఖ్యంగా 365 ఒత్తులు ఉన్న దీపాలను వెలిగిస్తారు. తద్వారా శివకేశవుల అనుగ్రహాన్ని పొందుతారని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఇది ఫ్రెండ్స్ కార్తీక పౌర్ణమి వెనుక ఉన్న కథ. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఎలా ఉంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఆ భగవంతుడి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని కోరుకుందాం. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.